హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. ఈరోజు నేను నా ఫోర్ థర్టీ ఏఎం రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నా. ఇది లాస్ట్ ఫ్రైడే రోజు షూట్ చేశానండి. అలాగే నేను ఏవైనా ఫెస్టివల్ డేస్ కానీ లేదంటే ఇలా ఫ్రైడేస్ కానీ ఇలాంటి టైంలో కొంచెం మార్నింగ్ తొందరగా వర్క్స్ అనేవి స్టార్ట్ చేస్తాను. ఫోర్ థర్టీకి ఎందుకు తొందరగా లేస్తాను అంటే చూసారు కదా, నేను పై నుండి కింద వరకు క్లీన్ చేసుకొని వచ్చి ఇక్కడ గేట్ దగ్గర కూడా మొత్తం శుభ్రం చేయాలన్నమాట. అయితే ప్రతిరోజు కూడా ఈ క్లీనింగ్స్ అనేవి ఉంటాయి. కాకపోతే ఈ ఫ్రైడే కానీ లేదా ఫెస్టివల్ డేస్ కానీ వాకిట్లో రోజులా కడగడమే కాకుండా రంగు చల్లి ఇంకొంచెం ముగ్గులు అవి పెట్టుకుంటానన్నమాట. అలాగే సెలార్ కూడా ప్రతిరోజు కడగను, వీక్లీ వన్స్ లేదా ఫెస్టివల్ డేస్ కంపల్సరీగా కడుగుతా. ప్రతిరోజు ఇదంతా చేస్తూ ఉండాలంటే నాకు వన్ అవర్ పైన పట్టేస్తుంది. కాకపోతే డైలీ నేను ఈ కింద క్లీనింగ్ రొటీన్ ఎప్పుడు మీతో షేర్ చేసుకోనులేండి. డైలీ అయితే నేను ఫైవ్ కల్లా వచ్చేస్తానమాట కిందకి. ఇంకా ఫ్రైడే అంటే ఏంటంటే ఒక థర్టీ మినిట్స్, ఒక ఫార్టీ మినిట్స్ ఇంకా ముందే, ఒక్కసారి ఫోర్కి కూడా నిద్ర లేస్తా. మెలకు వచ్చేదాన్ని బట్టి పనులు అనేవి స్టార్ట్ చేసుకుంటాను. ఉదయాన్నే నిద్ర లేస్తే నిజంగా పనులన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా ఫ్రైడేస్ టైంలో మనకు పూజ కూడా కొంచెం ఎక్కువగా అది చేస్తూ ఉంటాం కాబట్టి టైం అనేది అసలు కుదరదనమాట. ఇప్పుడు నేను ఫోర్ థర్టీకి అలా కిందకి వచ్చానా, పైకి వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. దాదాపు ఇంక అప్పుడప్పుడే తెల్లవారుతూ ఉంటుంది. కానీ బయట వచ్చే పక్షుల శబ్దాలు అవి చాలా బాగుంటాయండి. ఆ నేచర్, ఆ పరిశుభ్రమైన గాలి అనేది డే అంతా ఉండదేమో అనిపిస్తుంది. ఇంతకు ముందు చెప్పాను కదా రంగు చల్లుతాను అని చెప్పేసి, మరి అక్కడేమో మొత్తం సిమెంట్ ఉంది, పేడ చల్లడానికి ఉండదు. మాకు దొరుకుతుంది టెంపుల్ దగ్గర, కానీ అదేంటంటే ఇంకా రంగే బాగుంటుందని చెప్పేసి ఇది ప్రతిరోజు ముగ్గు అమ్మడానికి ఒక అబ్బాయి వస్తాడనమాట ఇంటి ముందుకి, వాళ్ళ దగ్గర తీసేసుకుంటా.
ఇష్టపడి చేసే పనిలో చాలా ఆనందం ఉంటుంది. అలా నాకు ఇల్లంతా నీట్గా పెట్టుకోవడము, ఇలా ఇంటి ముందు మంచి మంచి ముగ్గులు వేసుకోవడం అనేది నాకు చాలా ఇష్టం. ఎప్పుడో హెల్త్ అది బాగాలేనప్పుడు వదిలేస్తాను తప్పించి ప్రతిరోజు ఊడ్చుకుంటానండి. లాంగ్ బ్యాక్ నేను ఫోర్ థర్టీ ఏఎం రొటీన్ అని సేమ్ ఇలాంటి ఒక వీడియోని పోస్ట్ చేశా. దాని కింద ఎంతమంది పాజిటివ్గా నాకు కమెంట్ చేస్తున్నారో, ఎంతమంది సపోర్ట్ చేశారో, ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్ మాత్రం అంత ఉదయాన్నే ఎవరు లేస్తారు సిటీలో, ఊర్లలో అయితే లేస్తారు కానీ సిటీలో మాత్రమే ఇలా చేస్తూ ఉంటారు, వీడియో కోసం చేశారేమో అని. మరి ప్రతిరోజు నా ఇంటి ముందు ఎవరు క్లీన్ చేస్తారండి, నేను కాకపోతే? ముందు గేట్ దగ్గర శుభ్రం చేసిన తర్వాతనే నాకు పైన గుమ్మం దగ్గర చేసుకోవడం అలవాటు. ఎవరో ఒకసారి అలా టైంపాస్గా ఛానల్ కనబడింది కదా అని చెప్పేసి ఒక కామెంట్ అలా విసిరేసి వెళ్ళిపోతే ఏంటండి అర్థం? ఆడవాళ్ళని ఆడవాళ్ళే అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పండి? ప్రతిరోజు ఇల్లు అనేది శుభ్రం చేసుకోమా మనము? మన సబ్స్క్రైబర్స్లో అసలు ఇలాంటి కామెంట్స్ ఇంతవరకు ఎవ్వరు చేయలేదండి. ఏదో అలా కనబడింది కదా అని చెప్పేసి ఇంకా అలా పెడుతూ ఉంటారనమాట. సరే ఓకే, యూట్యూబ్ అన్న తర్వాత పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి నాకు తెలుసు. జెలస్గా ఫీల్ అయ్యే వాళ్ళు మాత్రమే ఇలాంటి కామెంట్స్ చేస్తూ ఉంటారు. సో చూసి చూడనట్టు ఉండవలసిందే. ఇక్కడ ఇంకా క్లీనింగ్స్ అవి అన్నీ అయిపోయాయి కదా, రైస్ అవి కడిగి పెట్టేసి వచ్చి ముందు ఇక్కడ దీపారాధన చేసుకుంటున్నా. గురువారం రోజు మార్కెట్ ఉంటుంది కాబట్టి నేను వెజిటబుల్స్కి వెళ్ళినప్పుడు ఫ్లవర్స్ కానీ ఏమైనా కావాలన్నా ఒకేసారి తెచ్చేసుకుంటాను. ఇంకా ఫ్రైడే కదా, మంచిగా కామాక్షమ్మ దీపం పెట్టుకున్నాను అనమాట. ఇవాళ నైవేద్యాలు అవి ఏం వండలేదు, ఫ్రూట్స్తో సరిపెట్టేశాను అనమాట. ఇలా ఎప్పుడైనా వండిన నైవేద్యం పెట్టడానికి సమయం లేనప్పుడు సాయంత్రం దీపారాధన చేస్తాను కదా, ఆ టైంలో వండి పెట్టేస్తాను. ఎలా వీలైతే అలా చేస్తా. పూజ దగ్గర కూర్చునే కంటే ముందే నేను రైస్ కడిగి పెట్టాను కదా, వాటిని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకున్నా. అలాగే టీ కూడా పెట్టేసా. టీ అయితే మరిగిపోయిందండి. కొంచెం ఉదయాన్నే లేస్తాను కాబట్టి తొందరగానే ఆకలేస్తుంది. టీతో కొంచెం మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. ఏదో మా వారి దగ్గర అలా కూర్చొని ఒక రెండు నిమిషాలు అలా కూర్చున్నట్టు చేసి మళ్ళీ కిచెన్లోకి వచ్చేయడమే. ఎందుకంటే ఇప్పుడు లంచ్ బాక్స్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ కోసం పచ్చడి చేస్తున్నా. మిరపకాయలు వేగగానే అందులో ఒక ఆనియన్, ఒక రెండు మూడు టమాటాలు, కొంచెం పుదీనా వేసుకున్నాను చింతపండుతో సహా. ఇవన్నీ వేగిన తర్వాత కాస్త చల్లారుతాయి కదా, ఆ టైంలో వేయించిన పల్లీలు ఆల్రెడీ నా దగ్గర ఉంటాయి కదా, అవి యాడ్ చేసి చట్నీ కింద గ్రైండ్ చేసేస్తా. ఇక్కడ హాల్లో ఎల్లో కలర్ వాల్ చూపించమని అడిగారు. యాక్చువల్గా నేను నిన్నటి వీడియోలో యాడ్ చేస్తాను అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట.
హాల్ మొత్తం కూడా వుడ్ అండ్ వైట్ థీమ్ అండి. మీరు హోమ్ టూర్లో చూసే ఉంటారు, ఎవరైనా చూడకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ఎల్లో కలర్ వాల్ అనేది ఓన్లీ సోఫా బ్యాక్గ్రౌండ్ మాత్రమే ఉంటుంది. జస్ట్ అది ఒక వన్ ఇయర్ బ్యాక్ వేయించుకున్నాను అనమాట ఎల్లో పెయింట్. ఇంకా వాల్కి ఏంటంటే ఇంతకుముందు అంతా ఖాళీగా ఉన్నాయి కదా, ఇది మొన్న అమెజాన్లో తెప్పించాను, ఇలా ఉంటుందన్నమాట. సో ప్రజెంట్ వాటి కోసం నేనేం షాపింగ్ చేయలేదు, నా దగ్గర ఏవి ఉన్నాయో వాటితో అలా డెకర్ చేసుకున్నా. ఇంక ఇక్కడ ఏంటంటే ఫోర్ సీటర్ సోఫా సెట్, ముందర ఒక టీపాయ్ అనమాట. ఇంకా డైలీ ఇలాగే ఉంటుందండి. ఎప్పుడైనా ఇంకా డీప్ క్లీన్ అలా పెట్టుకున్నప్పుడు ఆ సోఫా కవర్స్ అవి క్లీన్ చేసి మొత్తం క్లీన్ చేస్తూనే ఉంటాను. అలాగే రీసెంట్గా కొత్త సబ్స్క్రైబర్స్ జాయిన్ అయ్యారనమాట మన ఛానల్లో. మీరందరూ కూడా ఎవరెవరు ఏ ఏ ఊరు నుండి మన వీడియోస్ చూస్తున్నారో ఒకసారి తెలుసుకోవాలని ఉంది. వీలైతే ఇవాళ కమెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం పచ్చడికి అన్నీ వేయించి పెట్టాను కదా, అవి అలా చల్లారిపోయాక గ్రైండ్ చేశాను. ఇక్కడేమో వంట మొదలు పెట్టేసా. ఇవాళ బఠానీలు వేసేసి మంచిగా మెంతికూర టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇటు ఆయిల్ వేసి తాలింపు గింజలు, కరివేపాకు, ఆనియన్స్ అవి వేసేసుకుని అటువైపున దోశలు వేయడానికి పెనం పెట్టేసుకున్నాను. ఆనియన్ వేగగానే అందులో కొంచెం జీలకర్ర మెంతుల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే బఠానీ కూడా మంచిగా కడిగేసి అందులో యాడ్ చేసా. ఇంకా బఠానీ వేగిన తర్వాత మెంతికూర అంతా చిన్నగా కట్ చేసి మంచిగా కడిగి ఒక టూ త్రీ టైమ్స్ ఇందులో యాడ్ చేసుకున్నాను. ఆకుకూరలు ఎప్పుడే కానీ మనం ఎంత వండినా అది దగ్గరికి అయిపోతుంది. నిన్నటి వీడియోలో మునగకు కర్రీ బాగుంటుందా టేస్ట్ అనేది చెప్పండి అన్నారు. అది పచ్చి ఆకుకూర ఒకలాంటి స్మెల్ వస్తుంది, ఉడికించిన తర్వాత తింటుంటే మంచి టేస్టీగా ఉంటుంది. ఈ మెంతికూరలో ఏంటంటే అది కాస్త మగ్గిన తర్వాత టమాటాలు యాడ్ చేసి మూత పెట్టేసా. ఈలోగా ఇంకా అది మగ్గుతూ ఉంటుంది కదా, అటువైపున దోశలు వేసేస్తున్నా. నేను మా వారు టీ తాగుతాం కానీ మా పిల్లలు పాలు లాంటివి ఏం తీసుకోరు. ఎప్పుడైనా నేను బ్రేక్ఫాస్ట్ చేయలేని రోజు వాళ్ళకి పాలు కానీ అలా కలిపిస్తే అందులో బ్రెడ్ కానీ ఏమైనా బిస్కెట్స్ కానీ ఉంటే తిని వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ తినరు. ఇలా బ్రేక్ఫాస్ట్ చేసే రోజు ఎప్పుడు కూడా నేను పాలు అనేవి ఇవ్వను అనమాట. అటు దోశలు వేస్తూనే ఇటువైపున కర్రీ కూడా చూస్తూ ఉన్నాను. టమాటాలు కూడా మగ్గిపోయాయి కదా, ఇందులో కొంచెం ఉప్పు కారం అది యాడ్ చేసి మళ్ళీ ఒక్కసారి కలిపి కొంచెం వాటర్ యాడ్ చేశాను అంతే. అదేంటంటే మనకు కొంచెం రైస్కి కలుపుకొని తినడానికి బాగుంటుందన్నమాట. మెంతి కూరలో బఠానీ వేస్తే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. కర్రీ దగ్గర పడిన తర్వాత కొంచెం గరం మసాలా వేసి దింపేశాను. ఇంకా వీళ్ళందరికీ బాక్సులు వేసి పంపించేసా. మిగిలిన కర్రీ లాంటివి ఏమైనా ఉంటే ఊడ్చి పెట్టేస్తాను. వెంటనే కిచెన్లో గిన్నెలు అవన్నీ కూడా షింకులో లేకుండా అన్నీ క్లీన్ చేసి పెట్టేస్తా.
ఉదయాన్నే నిద్ర లేస్తాం కాబట్టి పనులు అనేవి నిజంగా చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. అయితే మధ్యాహ్నం టైంలో పడుకుంటారా అని అడుగుతూ ఉంటారు కదా, అదే పనిగా ఫో బోల్డంత నిద్రపోను కానీ ఒక పది నిమిషాలు అయితే అలా ఆరాం అవుతాను. ఏంటంటే ఇంకా అలా చేస్తూనే ఉంటే మనకు కూడా రెస్ట్ అనేది ఉండాలి కదా, రిఫ్రెష్ అవుతుందన్నమాట ఆ టెన్ మినిట్స్ రిలాక్సేషన్ అనేది. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ స్టవ్ ఇదంతా ఇలా వదిలేసి అవతలకి వెళ్ళి ఉండడానికి ఉండదు, లేదంటే ఈగలు కానీ ఏవైనా వాలుతూ ఉంటాయి. అందుకని ఒకసారి అంతా కూడా అలా వైప్ చేసేసి పెట్టేస్తా. ఇంకా దీనివల్ల ఏంటంటే నాకు కిచెన్లో పెద్ద పనేం ఉండదు. ఇక్కడ ఇంకేమైనా తడి నాప్కిన్స్ కానీ ఇంకేమైనా తడిగా ఏమైనా ఉంటే అలాంటివన్నీ తీసుకెళ్ళి బాల్కనీలో ఆరవేస్తాను. తడి కానీ లేదంటే ఏదైనా చెమ్మ కానీ ఉందంటే చిన్న చిన్న ఈగలు లాంటివి పురుగులు లాంటివి వస్తూ ఉంటాయి. ఇందాక పచ్చడి చేసినప్పుడు పుదీనా కట్ట కట్ చేస్తే చిన్న చిన్నగా వేర్లు కనిపించాయి. కొన్నేమో అలా ఆరిపోయినట్లు, కొన్నేమో కొంచెం అక్కడక్కడ ఒకటి అలా కనిపించాయి అన్నమాట. సరే ఇలా వాటర్లో వేసి ఒక రెండు రోజులు పెడితే ఏమైనా వేర్లు ఉంటే బయటపడతాయి కదా, అప్పుడు నేను మళ్ళీ కుండీలో పెట్టుకుందామని చెప్పి ఇలా పెట్టేసా. అప్పుడు మళ్ళీ వేర్లు వస్తాయి కదా, దాన్ని నేను మళ్ళీ మట్టిలో పాతి పెట్టేస్తాను అనమాట. ఇది ఇంకా కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది కదా. ఆపోజిట్ కౌంటర్ టాప్లో ఒక చిన్న చేంజింగ్ అనమాట. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం కొత్త కొత్తగా ఉంటే మనకు కూడా బాగుంటుంది కదా. ఎలాగో ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసినట్లు ఉంటుంది, అలాగే ఒక మంచి లుక్ తీసుకొచ్చినట్లు ఉంటుంది. ఇంతకు ముందున్న మ్యాట్ తీసేసి ఇక్కడ తుంగ చాప నా దగ్గర ఉన్నది అది వేసుకున్నాను. అలాగే సేమ్ ఇంతకుముందు ఎలా ఉండిందో సేమ్ యాస్టీస్గా అలాగే పెట్టుకున్నా. ఆవు దూడ బొమ్మ నా దగ్గర ఉందక్క, పూజ మందిరంలో పెట్టుకోవచ్చా అని అడిగారండి ఇంతకుముందు కమెంట్లో. పెట్టుకోవచ్చు, కాకపోతే ఇలా బ్రేక్ అయినవి బొమ్మలు దేవుడి పటాలు లాంటివి ఉంచుకోవద్దు అంతే. అలా నీట్గా ఉంటే పెట్టుకొని గోమాతకు పూజ చేస్తే చాలా మంచిదండి. నా కిచెన్ ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. అది కాక నాకు హాల్ నుండి కూడా కనబడుతుంది కాబట్టి ఒక రెండు ప్లాంట్స్తో ఇలా ఇవాళ సెట్ చేసుకున్నా. నా ఫ్రైడే రొటీన్స్ అనేవి ఇలా మార్నింగే స్టార్ట్ అవుతాయండి. ఇలా ఉదయాన్నే స్టార్ట్ చేయడం వల్ల చాలా రిలాక్స్డ్గా ఉంటుంది, ఇంకా హడావిడి అనేది ఉండదు, టైం కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. మీ మార్నింగ్ రొటీన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో కింద కామెంట్లో చెప్పండి. అలాగే ఏ ఊరు నుంచి వీడియోస్ చూస్తున్నారో కూడా చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching this video.